లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకోండి. No extra charge, no deduction. డబ్బులు చెల్లించి కూడా పథకంలో చేరొచ్చు. నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
Friends, welcome to QubeTV. So ఇక్కడ మనము ఏం చేస్తున్నామంటే ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నాం అనేది మనం నేర్చుకుంటాం. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే చాలామంది జనాలు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నారు. ఈవెందో అంటే వాళ్ళు గ్రాడ్యుయేట్స్ అయినా కానీ, పీజీ అయినా కానీ, ఇంజనీరింగ్ చేసినా కానీ, ఎంబీఏ చేసినా కానీ వాళ్ళకు సర్టిఫికేట్స్ వచ్చేస్తున్నాయి. కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే సో మనం స్కూల్కి వెళ్ళాం, ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్లో ఏమవుతుంది, books marks, books marks. So ఇంటర్మీడియట్కి వచ్చాం. ఇంటర్మీడియట్లో కూడా ఏమవుతుందంటే మనము సిలబస్ కంప్లీట్ చేయాలి, మార్క్స్ తెచ్చుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు అక్కడ ఏంటి దానిపైన ఫోకస్ చేస్తున్నారు, దేనిపైన, మార్క్స్ పైన. నెక్స్ట్ ఏంటి, సబ్జెక్ట్ పైన. సో అక్కడ మాట్లాడడానికి మనకు అవకాశం లేదు. అలాగే డిగ్రీకి వచ్చినా సరే మనం ఏం చేస్తున్నాం, మనము అక్కడ ఏంటి, అక్కడ కూడా స్కోరు మార్క్స్ దీనిపైన మనం ఫోకస్ చేస్తున్నాం కాబట్టి మనం మాట్లాడలేకపోతున్నాం. ఎప్పుడైతే మనం ఇంటర్వ్యూ ఫేస్ చేస్తున్నామో, ఎప్పుడైతే మనం మిగతా వాళ్ళతో మాట్లాడాలనుకుంటున్నామో అప్పుడు మనం ఇంగ్లీష్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. ఎందుకంటే మనకు ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ లేదు కాబట్టి. మనకు వచ్చి ఇంగ్లీష్ స్కూల్లో మనం ఇంగ్లీష్ మీడియం స్కూల్ చదువుకుంటున్నాం, తెలుగు మీడియం స్కూల్స్ అయినా సరే అక్కడ ఇంగ్లీష్ చెప్తున్నారు మనకు. కానీ మనం మాట్లాడే అట్మాస్ఫియర్ అక్కడ కలగట్లేదు, అంటే మనకు ఛాన్స్ లేదు అక్కడ. సో బయటికి వచ్చి సడన్గా ఇంగ్లీష్ మాట్లాడాలంటే మనం భయపడుతున్నాం. సో ఇక్కడ ప్రధాన కారణాలు ఏంటంటే ఇంగ్లీష్ మాట్లాడలేకపోవడానికి మనకు సరైన వొకాబులరీ లేదు, అంటే ఆ వర్డ్స్ మనకు తెలియదు. నెక్స్ట్ ఏంటి, సెంటెన్స్ మనం ఫ్రేమ్ చేయలేకపోతున్నాం. సో మనకు అర్థమవుతుంది ఇంగ్లీష్. ఫర్ ఎగ్జాంపుల్ మనం వింటున్నాం, మనం వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, మనకు క్వశ్చన్ అర్థమవుతుంది, రైట్. మనం ఆన్సర్ చేస్తున్నప్పుడు తడబడుతున్నాం. నెక్స్ట్ ఏంటంటే మనం క్వశ్చన్ చేసినప్పుడు తడబడుతున్నాం, అది రైట్ క్వశ్చనా రాంగ్ క్వశ్చనా అని మనం ఆలోచిస్తున్నాం. మనం మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం, మిగతా వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాం, వాళ్ళు నవ్వుతారేమో, వాళ్ళు ఏమనుకుంటారో, నేను తప్పు మాట్లాడితే వాళ్ళు నన్ను పట్టుకుంటారేమో, ఆ భయాందోళనకు గురై మనం మాట్లాడలేకపోతున్నాం. కానీ మన ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా ఈజీ, మాట్లాడడం చాలా ఈజీ. ఎందుకంటే ఇంగ్లీష్లో ఒక ఆర్డర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇదొక పెన్ అంటే ఏంటి, this is a pen. So ఇది చాలా ఈజీ ఆర్డర్ ఇది. అదే ఇది కాదని చెప్పాలనుకోండి, this is not a pen అంటే ఈజ్ పక్కన నాట్ పెట్టడమే, అంటే కాదు అని. అదే మనం క్వశ్చన్ చేయాలనుకోండి, ఆ this is a పెన్లోంచి is ముందుకు వస్తే క్వశ్చన్. ఇలా ఇంగ్లీష్లో ఈజీగా ఆర్డర్ ఉంటుంది, కొన్నిటికీ ఆర్డర్ ఉండదు మనకు అక్కడ. అంటే ఆర్డర్ ఉంటుంది కానీ మనకు దాంట్లో ఏంటంటే కొన్ని సెంటెన్స్లో మాత్రమే క్వశ్చన్ చేయడానికి, నెగిటివ్ చేయడానికి అవకాశం ఉండదు. అక్కడ ఒక ఆక్సిలరీ వర్బ్ పెట్టి దాన్ని మనం నెగిటివ్ కింద మార్చొచ్చు, దాన్ని క్వశ్చన్ కింద మార్చొచ్చు. సో ఇంగ్లీష్ అంటే మీరు భయం వదిలేయండి, ఈజీగా మాట్లాడడం స్టార్ట్ చేయండి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు కొన్ని చిన్న టిప్స్ చెప్తున్నాను ఇక్కడ చూడండి. Tips to learn English.
Break the rules, speak English. So మనం ఏం చేస్తున్నామంటే ఆ రూల్సే మాట్లాడాలి, ఈ పలానా టెన్సే మాట్లాడాలి, ఇదే మాట్లాడాలి, అదే మాట్లాడాలి అని ఒక మైండ్లో ఫిక్సేషన్ ఉంటుంది. ఇంకోటి ఏం చేస్తున్నామంటే ఇవి నేర్చుకున్న తర్వాతే మాట్లాడదాం అనుకుంటున్నాం మనం. ఏంటి, నేను గ్రామర్ మొత్తం నేర్చుకుంటాను, ఆ క్లాసులను అటెండ్ అవుతాను, అంటే ఫస్ట్ నేను టెన్సెస్ నేర్చుకుంటాను, ఆక్సిలరీ వర్బ్స్ నేర్చుకుంటాను, నెక్స్ట్ ఏంటి, ఇలా మనం చాలామంది ఏం చేస్తున్నారంటే మొత్తం నేర్చుకున్న తర్వాత మాట్లాడడం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. అప్పుడు ఏమవుతున్నాయంటే ఆ క్లాసులు అయిపోతాయి కానీ మీరు మాట్లాడలేరు. సో అందుకని మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వెళ్ళగానే సెల్ఫ్ ఇంట్రడక్షన్, ఒక చిన్న టాపిక్స్ పైన మాట్లాడడం, అంటే మీ గురించి చెప్పడం, మీ ఫ్రెండ్స్ గురించి చెప్పడం, ఒక సిటీ గురించి చెప్పడం, మీ ఇంట్లో వాళ్ళ గురించి చెప్పడం, ఒక యాక్టర్ గురించి చెప్పడం, ఒక హీరోయిన్ గురించి చెప్పడం, ఒక హీరో గురించి చెప్పడం, చిన్న చిన్న అంటే ఒక మినిమం ఒక one minute speech, 2 minutes speech ఇవ్వడం ప్రారంభిస్తే ఈజీగా ఉంటుంది. ఇంకేంటి అంటే క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేయాలి నేర్చుకోవాలి మనము. నెక్స్ట్ ఏంటి, ఆన్సర్ ఎలా ఇవ్వడం నేర్చుకోవాలి, <clears throat> అది రైటో రాంగో. నెక్స్ట్ ఫస్ట్ ఏం చేయాలి మనము, మనం మాట్లాడడం స్టార్ట్ చేయాలి. చూడండి, break the rules, speak English అంటే ఏంటి, అది రైట్ అయినా రాంగ్ అయినా ఫస్ట్ మీరు తప్పు చేస్తేనే నెక్స్ట్ దాన్ని కరెక్ట్ చేసుకుంటాం. అదే మీరు తప్పే చేయలేరు అనుకోండి, మిమ్మల్ని ఎవరు కరెక్ట్ చేస్తారు? సో ఫస్ట్ ఏంటి, అది రాంగ్ అయినా సరే మీరు మాట్లాడడం మొదలుపెట్టండి. నెక్స్ట్ ఏంటి, start with commands and orders. చూడండి, మీరు ఇంట్లో ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ బయట ఉన్నారు, ఇటు రండి అంటే కమ్ here, అక్కడికి వెళ్ళండి అంటే గో there, ఇది తీసుకోండి, టేక్ this, towel తీసుకొని రండి, గెట్ the towel. So కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి, గెట్ మీ సమ్ వాటర్, ఒక కప్పు కాఫీ ఇవ్వండి, get me some coffee, right? ఇలా చిన్న చిన్న సెంటెన్స్, వీటిని ఏమంటాం, కమాండ్స్ అండ్ ఆర్డర్స్, రైట్? మీరు పేరెంట్ అనుకోండి, మీ పిల్లల్ని, రైట్, మీ మ్యారీడ్ అనుకోండి, మీ మిస్సెస్ని, అలా వాళ్ళు పిలుస్తుండండి, చెప్తుండండి. ఇప్పుడు టీవీ ఆన్ చేయండి అంటే switch on the TV, TV off చేయండి అంటే switch off the TV, light on చేయండి turn on the light, light off చేయండి టర్న్ ఆఫ్ the light. ఇవి చాలా ఈజీ. అంటే కమాండ్స్ అండ్ ఆర్డర్స్ మీకు వచ్చాయనుకోండి, ఆల్మోస్ట్ ఒక 10% ఇంగ్లీష్ మీకు వచ్చేసినట్టే, right? Start with commands and orders, ఇవి కంటిన్యూ చేయండి. నెక్స్ట్ ఏంటి, learn minimum vocabulary. Minimum vocabulary అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా పని చేస్తున్నాం అంటే ఆ పనికి సంబంధించిన మనం ఫర్ ఎగ్జాంపుల్ లేవడం అంటే గెటప్, వెళ్ళడం అంటే గో, కూర్చోవడం అంటే సిట్, నించోవడం అంటే స్టాండ్, మాట్లాడడం అంటే స్పీక్. ఇలాంటి జనరల్ వర్డ్స్ వస్తే చాలు. ఆ జనరల్ వర్డ్స్ అంటే ఈ verbs verb 1, verb 2, verb 3, verb 1 plus ING అంటే ఏంటి, ఇవి మనకు ప్రజెంట్లో ఎలా వాడుతున్నాం, పాస్ట్లో ఎలా వాడుతున్నాం, ఫ్యూచర్లో ఎలా వాడుతున్నాం, అవి నేర్చుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఈ వర్డ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి చేసే పనులు, ఒక జంతువు చేసే పనులు, ఇవి మనకు వచ్చి ఉండాలి. దేంటి, ఆ వర్డ్స్ మనకు వచ్చి ఉండాలి రెగ్యులర్గా చేసే పనులు. ఒక కుక్ ఏం చేస్తుంది ఫర్ ఎగ్జాంపుల్, మరుగుతుంది అంటే బాక్, రైట్?
ఒక ఎద్దు ఏం చేస్తుంది? అరుస్తుంది అంటే బెల్లోస్. సింహం ఏం చేస్తుంది? గర్జిస్తుంది అంటే రోర్స్. పాము ఏం చేస్తుంది అంటే it bites. So ఇలా అదే తేలేం చేస్తుంది? స్టింగ్స్. సో అవి చేసే పనులు అవి మనకు ఇంగ్లీష్లో వచ్చి ఉండాలి. మీరు చేసే పనులు మీకు ఇంగ్లీష్లో వచ్చి ఉండాలి. ఆ వర్డ్స్ వచ్చి ఉండాలి. ఆ వర్డ్స్ ప్రజెంట్, పాస్ట్, నెక్స్ట్ ఏంటి పర్ఫెక్ట్, కంటిన్యూస్, ఈ నాలుగు వచ్చి ఉండాలి. ఈ వచ్చుంటే ఏముంటుంది? మీరు మాట్లాడుతున్నప్పుడు మనకు గ్యాప్ ఉండదు ఇంకా, అంటే తడుముకోవాల్సిన అవసరం ఉండదు అప్పుడు. నెక్స్ట్ ఏంటి? Paper, media language is different. So paper language, media language, book language different. So మాట్లాడే లాంగ్వేజ్ డిఫరెంట్. సో మనం ఏం చేస్తున్నామంటే కొద్దిమంది మనకు సలహా ఇస్తుంటారు, పేపర్ రెగ్యులర్గా చదవండి అని, న్యూస్ రెగ్యులర్గా చూడండి అని. ఇది చూడడం కరెక్టే, కానీ అక్కడ ఏముంటుందంటే ఆ పేపర్ మీకు చదవగానే మీకు ఏమనిపిస్తుందంటే ఏవి రావు. అంటే కనీసం మనం రాస్తే ఒక 1000 పదాలు 1000 పదాలు వెళ్తాయి అక్కడ. ఏంటి మనకు తెలియనివి. రోజు మనం 1000 పదాలు నేర్చుకోలేం కదా. అప్పుడు ఏం చేయాలంటే జనరల్గా వచ్చేటి, ఫర్ ఎగ్జాంపుల్ హగ్ అనేది ఏంటి చాలా ఈజీ. అక్కడ పేపర్లో ఏముంటుంది? ఎంబ్రేస్ అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ అనే వర్డ్ మనకి ఈజీ, అక్కడ ఏముంటుంది? అక్కడ స్లూత్స్ అని ఉంటుంది, లేదంటే కాప్స్ అని ఉంటుంది. సో అది టఫ్ కదా. కాబట్టి చిన్నపిల్లల పుస్తకాలు కొని 1 to 5 పుస్తకాలు ఉంటాయి, సోషల్ కానీ ఇంగ్లీష్ కానీ, ఆ వర్డ్స్ మనకి చాలా ఈజీగా ఉంటాయి. సో అవి నేర్చుకున్నాం అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది మనకు. So paper language, media language, sports language entirely డిఫరెంట్గా ఉంటుంది, మాట్లాడే లాంగ్వేజ్ ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే మనం అమెరికన్ లాగా మాట్లాడదాం, రైట్, ఒక లండన్ లాగా మాట్లాడదాం, వాళ్ళలాగా మాట్లాడదామని స్టైల్ కోసం ట్రై చేస్తుంటారు. స్టైల్ సంగతి తర్వాత, ఫస్ట్ ఏంటి మనం మినిమం మాట్లాడాలి. సో మినిమం అట్లా మాట్లాడాలంటే చిన్న చిన్న విషయాలు నేర్చుకోవాలి ఫస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ నేను హైదరాబాద్లో ఉన్నాను అంటే హైదరాబాద్ గురించి చెప్పడం. సో నాకు ఒక హీరో గురించి బాగా తెలుసు, ఆ హీరో గురించి చెప్పడం. సో ఒక హీరోయిన్ గురించి మీకు బాగా తెలుసు, ఆ హీరోయిన్ గురించి చెప్పడం. ఒక పొలిటీషియన్ గురించి చెప్పడం, ఆ పొలిటీషియన్ గురించి మాట్లాడడం. సో మీరున్న సరౌండింగ్స్లో ఒక కాలనీ ఉంది, మీ కాలనీ ఉంది, మీ కాలనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం. సో మీ ఫ్రెండ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, మీ నాన్న గురించి చెప్పడం, మీ బ్రదర్ గురించి చెప్పడం, మీ సిస్టర్ గురించి చెప్పడం, మీ స్కూల్ గురించి చెప్పడం, మీ కాలేజ్ గురించి చెప్పడం. ఇది మీరు చెప్తున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే మినిమం కాన్ఫిడెన్స్ వస్తుంది మనకు. మనకు ఇంగ్లీష్ మాట్లాడడానికి కావాల్సింది ఏంటంటే కాన్ఫిడెన్స్. చాలామందికి ఏముండదు అంటే కాన్ఫిడెన్స్ ఉండదు. ఆ కాన్ఫిడెన్స్ మనకు కావాలంటే మినిమం మనం మాట్లాడాలి ఏదో ఒక టాపిక్ పైన, మీకు నచ్చిన topic, right? Don't think about errors. So మనం ఏం చేస్తున్నామంటే నేను తప్పు మాట్లాడుతున్నానేమో, ప్రతిసారి మన మైండ్లో ఏముంటుందంటే నా తప్పేమో. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలకు భయం ఉండదు, స్కూల్ పిల్లలకు అసలు భయం ఉండదు. అత అబ్బాయి ఏమంటుంటాడంటే I didn't went అంటాడు.
I didn't came అంటాడు, I didn't wrote sir అంటాడు. సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే I didn't wrote అంటే నేను రాయలేదు అని. యాక్చువల్ అదేంటి? I didn't write. I didn't brought sir అంటాడు, అంటే నేను తేలేదు అని. I didn't bring, మేము కరెక్ట్ చేస్తున్నాం అక్కడ. సో ఆ డింట్ తర్వాత బ్రింగ్ రావాలి. ఇది కరెక్షన్ ఎప్పుడు? వాడు మాట్లాడిన తర్వాత. సో మనం ఏం చేస్తుంటాం, ఆ మాట్లాడక ముందే కరెక్షన్ గురించి వెతుకుతుంటాం మనం. సో కరెక్షన్ గురించి ఎదక్కండి. ఫస్ట్ ఏం చేయండి, ఫస్ట్ మాట్లాడండి. చూడండి, అందుకే పిల్లలు భయపడరు వాళ్ళు. ఎందుకు? వాళ్ళు సిగ్గేం పడరు. మనం పెద్దవాళ్ళం కాబట్టి మనం ఫీల్ అవుతున్నాం, ఇది రాంగు, మాట్లాడితే ఏమవుతుందో, బాస్ ఏమనుకుంటాడో, ఫ్రెండ్ ఏమనుకుంటాడో, కలీగ్ ఏమనుకుంటాడో, ఆ మైండ్లో ఉండడం వల్ల మనం మాట్లాడలేకపోతున్నాం. ఆ భయాన్ని దాటి మీరు మాట్లాడారనుకోండి, మనకి ఇంగ్లీష్ ఈజీగా అవుతుంది. సో ఫస్ట్ ఏం చేయండి, break the rules, speak English. చూడండి, so break the rules, speak English అంటే రూల్స్ పట్టించుకోకండి, మినిమం మాట్లాడుతుండండి. కరెక్షన్ తర్వాత ఎవరైనా మిమ్మల్ని కరెక్ట్ చేయొచ్చు, మీ టీచర్ కరెక్ట్ చేయొచ్చు, మీ ప్రొఫెసర్ కరెక్ట్ చేయొచ్చు, సార్ కరెక్ట్ చేయొచ్చు, ఎవరైనా మిమ్మల్ని కరెక్ట్ చేయొచ్చు, మీ కొలీగ్ కరెక్ట్ చేయొచ్చు, లేదంటే మీకు బాస్ కరెక్ట్ చేయొచ్చు. సో మీరు మాట్లాడలేదనుకోండి, కరెక్షన్ ఎక్కడ ఉంటుంది? ఇక్కడ అసలు కరెక్షన్ ఉండదు కదా. సో ఫస్ట్ మీరు ఏం చేయాలి, ఫస్ట్ మనం మాట్లాడాలి. అంటే మాట్లాడడం మొదలు పెట్టాలి. ఫస్ట్ చిన్న చిన్న విషయాలైనా సరే మాట్లాడడం ప్రారంభించండి. ఎలా? Tell about yourself, tell about your school, tell about your friend. So confidence పెరుగుతుంది. చిన్న టాపిక్స్ తీసుకోండి, రైట్? ఒక గేమ్ గురించి కానీ, మీ గురించి కానీ, దేని గురించి అయినా సరే ఇలా మాట్లాడడం ప్రారంభించారనుకోండి, ఖచ్చితంగా మీరు కొద్ది రోజుల్లోనే ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతారు. Thank you.